ఫ్రెండ్స్, నేను మీకు ఈరోజు బ్రహ్మానందం గారు స్వహస్తాలతో వేసినటువంటి ఆర్ట్ అన్నమాట ఇది. వెంకటేశ్వర స్వామి బొమ్మ చూడండి, ఎంత అద్భుతంగా వేశారో అసలు. నిజంగా చాలా చాలా ఆయన మనకి ఒక కమెడియన్గా మాత్రం అందరికీ తెలుసు, ఒక టాప్ కమెడియన్గా బ్రహ్మానందం గారు ఆ సినిమాలో ఉన్నారంటే ఇంకా నవ్వులే నవ్వులు. అలాంటి బ్రహ్మానందం గారికి ఇంకో కోణం కూడా ఉందన్నమాట. అదేంటంటే ఆయన మంచి ఆర్టిస్ట్. అయితే ఆయన రెండు వేల ఇరవై ఒకటిలో ఆయన వేసిన ఈ వెంకటేశ్వర స్వామి ఆర్ట్ని క్యాలెండర్స్గా ముద్రించి కొంతమంది సన్నిహితులకి, ఆయనకి బాగా క్లోజ్గా ఉన్న వాళ్ళకి వాళ్ళకి పంచిపెట్టారు. అదృష్టం ఏంటంటే నాకు కూడా ఆ క్యాలెండర్ ఇచ్చారనమాట. మా ఇంట్లో కూడా ఉంది. నిజంగా ఆయన ఎంత అద్భుతంగా వేశారో చూడండి ఈ ఆర్ట్. అది వేసేటప్పుడు బ్రహ్మానందం గారు చాలా నిష్ఠతో, నియమాలతో, చాలా భక్తి శ్రద్ధలతో వేశారంట. ఆయనకి వెంకటేశ్వర స్వామి అంటే చాలా చాలా ఇష్టం. ఆయన వేరే దేవుళ్ళు ఎవరిని కూడా ఆయన కొలవరంట. ఆయన వెంకటేశ్వర స్వామి మాత్రమే కొలుస్తారంట. నిజంగా బ్రహ్మానందం గారిలో ఈ కోణం కూడా చాలా గొప్పగా అనిపిస్తుంది. ఆయన మొన్న ఏదో ఒక మీటింగ్లో కూడా ఆయన ఒక మాట చెప్పారన్నమాట, ప్రెస్ మీట్లో. ఆయన ఇలా అద్భుతంగా బొమ్మలు వేస్తున్నప్పుడు వాళ్ళ మనవడు వచ్చి, తాత అలా కాదు తాత, ఇలా వేయాలి అని కూడా చెప్తా ఉండేవాడు అని. చూడండి, alluarjun గారు అనమాట. ఆయన వేసిన ఈ వెంకటేశ్వర స్వామి ఆర్ట్ని చాలామంది సెలబ్రిటీలకి ఇలా ఫ్రేమ్ కట్టి కూడా కట్టించి కూడా ఇచ్చారు. అదే అల్లు అర్జున్కి ఇచ్చారు, తర్వాత రామ్ చరణ్, చాలామందికి ఇచ్చారు. ఆయన ఇండస్ట్రీలో చాలామందికి ఇలాగ పెయింటింగ్ ఫోటో కట్టి కూడా ఇచ్చారనమాట. నిజంగా ఆయన ఒక కమెడియన్ మాత్రమే కాదు, ఆయన మంచి ఫిలాసఫరు, చాలా అద్భుతంగా మాట్లాడతారు. ఆయన ఇంకా చాలా బొమ్మలు కూడా వేశారు ఆయన. ఆయనకి అలా ఆర్ట్స్ వేయటం అంటే చాలా చాలా ఇష్టం అన్నమాట. ఆయనకి వేరే వ్యాపకాలు ఏమీ లేవు. ఆయన షూటింగ్ అయితే ఇంటికి వెళ్ళిపోతారు, ఇంటి నుంచి మళ్ళీ షూటింగ్ ఉంటే వస్తారు. ఖాళీగా ఉన్న టైంలో మాత్రం ఇలాగ బొమ్మలు వేస్తూ ఉంటారనమాట. నిజంగా చూడండి, మనం ఊహిస్తామా బ్రహ్మానందం గారిలో ఇంత మంచి ఆర్టిస్ట్ ఉన్నాడని. నిజంగా చాలా బాగా అనిపించింది. ఆయన చూడండి ఎంత శ్రద్ధతో ఎంత భక్తితో వేస్తున్నాడు, చాలా అద్భుతంగా వేశాడు. ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. Thank you so much friends.